ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలైన అన్నదాత సుఖీభవ పథకం ముఖ్యంగా రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. ఇది కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి పూరకంగా అమలైంది. అన్నదాత సుఖీభవ అర్హతలు: ఒకటి. భూమి కలిగిన రైతులు మాత్రమే. తమ పేరున భూమిని కలిగి ఉన్న రైతులు ఈ పథకానికి అర్హులు. భూమి పట్టాదారులుగా ఉండాలి. రెండు. చిన్న మరియు సన్నకారు రైతులు. ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నవారు ఎక్కువగా లబ్ధి పొందుతారు. మూడు. ఆధార్ కార్డు తప్పనిసరి. రైతు పేరు ఆధార్తో లింక్ అయి ఉండాలి. నాలుగు. బ్యాంక్ ఖాతా ఉండాలి. రైతు పేరున ఉన్న బ్యాంక్ ఖాతా ఉండాలి. డబ్బులు నేరుగా ఖాతాలోకే జమ అవుతాయి. ఐదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఇతర రాష్ట్ర రైతులకు ఇది వర్తించదు. ఆరు. ఇంకా పీఎం కిసాన్ నిధి లబ్ధిదారులకు ప్రాధాన్యం. పీఎం కిసాన్ కింద లబ్ధి పొందుతున్న రైతులకు ఈ పథకం అదనపు ప్రయోజనం అందిస్తుంది. ఈ క్రింది రైతులకు అర్హత ఉండదు. పెద్ద భూమిదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కుటుంబ సభ్యులు, వాణిజ్య వ్యవసాయంతో సంబంధం ఉన్నవారు, ఆదాయపు పన్ను చెల్లించే రైతులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్.